Hello everyone, welcome to my channel. చాలా రోజుల తర్వాత ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది చెగోడీల రెసిపీ. అది ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. దీనికి కావాల్సింది ఒక two to three tablespoons of నువ్వులు, two to three three tablespoons of ఎర్రకారం అనమాట. దాంట్లో ఆల్రెడీ సాల్ట్ కలిపాను. ఈ గ్లాస్తోని ఒక టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యం పిండి తీసుకున్నాను అనమాట. సో దానికి కొలత ఆ బియ్యం పిండిలో మనం ఇప్పుడు two to three tablespoons of నువ్వులు అని చెప్పాను కదా, ఆ నువ్వులు వేస్తాను. వేసిన తర్వాత కారం వేసుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ ఉప్పు కలుపుకున్న కారం. సో ఇది మిక్స్ చేయాలి. ఇది మిక్స్ చేసేసుకున్న తర్వాత మొత్తం మనం పిండిలో ఈ కారము నువ్వులు అనేది మిక్స్ చేసుకోవాలి. నువ్వులు వేయించి వేయించాల్సిన అవసరం లేదనమాట. నార్మల్గా మామూలుగా ఉంటాయి కదా నువ్వులు, ఆ పచ్చి నువ్వులు వేసేసుకోవాలన్నమాట. సో ఇదంతా పిండిలో బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. సో ఇదేంటి అంటే మనం వాటర్ తాగే గ్లాస్తోని టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యం పిండి తీసుకున్నాను నేను, దానికి కొలత అనమాట ఇది. సో ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యం పిండి తీసుకున్నాను కదా, అదే గ్లాస్తోని one glass of one full glass of water తీసుకున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని దీన్ని మనము స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. సో స్టవ్ మీద పెట్టేసుకొని ఇది బాగా మరగనివ్వాలి. వాటర్ని బాగా మరిగేటప్పుడు మనం ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం కదా, కారం నువ్వులు మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి దీంట్లో వేసుకోవాలన్నమాట. మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. వాటర్ బాగా ఫ్లేమ్ అనేది పెద్దగా పెట్టేసుకోవాలి. పెద్దగా పెట్టేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో వాటర్ని బాయిల్ చేయాలన్నమాట. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఆ పిండి అనేది, ఆ పిండి మిక్స్చర్ని ఇప్పుడు మనం ఆ వాటర్లో వేసుకోవాలన్నమాట. ఆ వాటర్లో వేసుకొని మనము ఇలా ఏంటంటే గ్యాప్స్ లాగా మనం హోల్స్ లాగా చేయాలన్నమాట. సో ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ పిండి మిక్స్చర్ అంతా ఇందులో వేసుకోవాలి. కొంచెం కొంచెం మెల్లగా వేసేసుకున్న తర్వాత మనం ఇలా గ్యాప్స్ లాగా పెట్టాలన్నమాట. ఒక స్పూన్తోని మనము ఘాట్లు లాగా పెట్టేసుకుంటే ఏంటి అంటే వాటర్ అనేవి మొత్తం స్ప్రెడ్ అయిపోయి మొత్తం మంచిగా బాయిల్ అవుతుందన్నమాట పిండి అనేది. సో ఇలా పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేయాలి. టూ మినిట్స్ వదిలేస్తే ఆ పిండి మొత్తం పట్టేసుకుంటుంది అనమాట హాట్ వాటర్ అనేవి. సో ఇలా చూడండి, ఇలా అయిపోతుంది అనమాట. ఇలా ఒక్క టూ మినిట్స్ అయితే సరిపోతుంది. టూ మినిట్స్ అయిన తర్వాత మనము దీన్ని అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసేసుకొని మనము ఇంకా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ గిన్నెని కింద తీసి పెట్టేసుకోవాలన్నమాట. మనం ఇంకా స్టవ్తోని పని లేదు. సో ఇదంతా మొత్తం లమ్స్ లేకుండా మొత్తం మిక్స్ చేయాలన్నమాట. లమ్స్ ఏం ఫామ్ అవ్వదు, ఎందుకంటే కొలతల ప్రకారమే చేసాం కదా. సో ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనము కింద పెట్టేసుకొని మనము కొంచెం కొంచెం పిండి తీసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకున్న దాంట్లో కొంచెం కొంచెం వేరే బౌల్లో తీసేసుకొని, లేకపోతే మొత్తం కూడా ఒకటేసారి మిక్స్ చేసేసుకోవచ్చు. బట్ పిండి కొంచెం కొంచెం మిక్స్ చేసుకొని చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇంకొక బౌల్ తీసుకున్నాను నేను. ఇంకొక బౌల్ తీసుకున్నాక దీంట్లో నేను కొంచెం మిక్స్చర్ తీసుకుంటున్నాను అనమాట. కొంచెం మిక్స్చర్ తీసుకొని దీంట్లో కొంచెం మనము వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం పిండిలాగా తడుపుకోవాలన్నమాట. చేగోడీలు మనకి ఆయిల్లో వేయిస్తాం కాబట్టి కొంచెం పిండి గట్టిగా ఉంటేనే ఆయిల్ ఎక్కువ పట్టకుండా ఉంటుందన్నమాట. పిండి ఒకవేళ మెత్తగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుందన్నమాట. సో అందుకే ఆయిల్ ఎక్కువ పట్టకుండా పిండిని గట్టిగానే తడుపుకోవాలన్నమాట. సో ఇలా కొంచెం కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం తడుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం అంటుకోకుండా కొంచెం అంటే కొంచెం జస్ట్ ఇలా చేతికి ఆయిల్ తడుపుకొని మొత్తం తడిపేసుకోవాలి. ఇలా గట్టిగా తడిపేసుకోవాలి. మనం పూరి పిండి ఎలా తడుపుకుంటామో అలా గట్టిగా తడిపేసుకుంటే మనకు ఆయిల్ ఎక్కువ పీల్చదనమాట. సో ఇలా తడిపేసుకోవాలన్నమాట. ఇలా తడిపేసుకున్న తర్వాత మనం చపాతీ చేసుకునే ఉంటుంది కదా పీట, ఆ పీట తీసుకొని దాని మీద మనం చెగోడీలు చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా మనమైతే చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని వాటితోని మనం చేగోడీలు చేసుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు మనం ఒక ఒక టెన్ చేగోడీలు అలా వేయిస్తూ ఉంటే అక్కడ వేయిస్తూ ఉన్నప్పుడు మనకి ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు మళ్ళీ ఇంకొన్ని చేగోడీలు చేసుకోవచ్చు అనమాట. సో అలా చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే నేనైతే చేస్తున్నాను చూడండి, ఇలా అయితే చేగోడీలు చేస్తున్నాను. ఇలా రౌండ్గా చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం ఇలా చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు అనమాట. పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు, ఇంకా సైజ్ అనేది మన ఇష్టం. సో నేనైతే ఈ సైజులో చేస్తున్నాను. ఇలా కొన్ని అయితే మనం చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కొన్ని చేసి పెట్టేసుకున్న తర్వాత మనము ఈ లోపు ఇవి చేసుకునే లోపు మనం నేనైతే ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఇవి మనం కొన్ని చేసేసే లోపు ఆయిల్ హీట్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు మనం వేయించేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే నేనైతే కొన్ని చేశాను. ఈ కొన్నిటిని నేను ఆయిల్లో వేయిస్తున్నాను. ఆయిల్లో వేయించిన తర్వాత అవి వేగేలోపు మనం ఇంకొక వాయి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో అలా చాలా ఈజీగా మనమైతే చెగోడీలు ఇంట్లో చేసుకోవచ్చు. సో ఇలా ఇంట్లో చేసుకుంటే హెల్త్కి హెల్త్ మంచిది, బయట అట్లా కొనకుండా. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారనమాట. ఇలా పిల్లలకి కావాలనుకుంటే కొంచెం చిన్న చిన్న సైజులో కూడా చేయొచ్చు అనమాట. సో ఎలా అంటే అలా ఆ సైజులో చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే, ఇలా పక్క కొలతలతో చేసుకుంటే మనకి కరకరలాడుతూ చాలా టేస్ట్గా క్రిస్పీగా ఉంటాయన్నమాట చెగోడీలు అనేవి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. సో ఇలా అయితే ఒక సైడ్ మొత్తం వేగిన తర్వాత ఇంకొక సైడ్ మనం టర్న్ చేసుకుంటే ఆయిల్ అనేది అంతా కిందికి వెళ్ళిపోతుంది కదా. అప్పుడు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకొని మొత్తం చల్లారిన తర్వాత ఒక బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి. సో మనకి పిల్లలకి స్నాక్స్కి పెట్టడానికి అలా బాగా యూజ్ అవుతాయి. నేనైతే పిల్లల స్నాక్స్కి అయితే ఇలాంటివి చేస్తానన్నమాట. మురుకులు, చెగోడీలు అలాంటివి చేస్తూ ఉంటే పిల్లలకి ఆ వీక్కి సరిపడా ఒక టూ టు త్రీ ఐటమ్స్ మనం చేసి పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. సో ఇలా అయితే కరకరలాడే చెగోడీలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. మనం ఎంత అంటే అంత చేసుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. చెగోడీలు అనేవి కరకరలాడుతూ ఇలా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. సో ఇలాంటి రెసిపీస్ నా ఛానల్లో చాలానే ఉన్నాయి, తప్పకుండా వెళ్ళి చూసి ట్రై చేయండి. సో అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.